మనకి ఫ్రీ ఏం కాదు, ఫీజు ఒకటే ఫ్రీ అంతే. సేమ్ రేట్ యాభై రూపాయల యాభై రూపాయలు కానీ భయండి.
ఫీజు కూడా యాభై రూపాయలు ఫ్రీగా చేస్తారు. ఆ, యాభై రూపాయలు.
ఎందుకంటే రూమ్లో తీసుకెళ్తాడు, ఇంజక్షన్ చేపిస్తాడు. ఆ కర్రోడితో నేను వెళ్ళను అని చెప్పేసి అనమ్మ ఫీల్ అవుతుంది ఇప్పుడు.
అని దా దా ఇట్రా.
ఇక్కడ దోశ తింటున్నామండి. హనమ్మ కూడా పెడితే హనమ్మ కూడా వెయిట్ చేస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత సన్నీ టాబ్లెట్లు తెమ్మని నేను పంపిస్తున్నాండి. దగ్గరికి వెళ్ళు. అవి ఎవరన్నా వదిలేసారా లేకపోతే ఎప్పటి నుంచి ఉంటున్నాయి అవి ఇక్కడ?
ఆహా, రెండు అరుచుకుంటున్నాయి.
హాస్పిటల్కి అయితే హనమ్మని తీసుకొని వెళ్తున్నానండి. ఇవన్నీ రెడీ చేసేసుకున్నా. ఓరబుడ్డలు పదా, నీ మళ్ళీ వచ్చి పెడతాను, పాలు మర్చిపోయి వచ్చాను, పైనే ఉంది. పద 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 నడు. హనమ్మని హాస్పిటల్ తీసుకెళ్ళి వచ్చిన తర్వాత పెడతా. సారీ బుడ్డలు. ఏంది అనమ్మ టూ కూర్చుందా? గోలమ్మ అందుకత్తా.
రెడీగా ఉంది.
పద వెళ్దా. ఇంకో లగేజీ మొత్తం పెట్టేసా. పద. ఆటో నువ్వే తోలు, ఎదరికెళ్ళు కూర్చోపో. ఆటో మందే, సరేనా?
దా ఎక్కువ.
అమ్మ పట్టింది. సన్నీ అయితే టిఫిన్ తీసుకురావటానికి వెళ్తుందండి. అక్కడ హోటల్ దగ్గర ట్రాఫిక్ ఉంది, స్లోగా వెళ్ళమంటున్నా. వస్తానే ఉన్నాయి బళ్ళు. వాడు అక్కడే ఉన్నాడు మధ్యలోని.
మళ్ళీ కారు తీసుకొచ్చాడే ఇంటి టయానికి మా అమ్మగారు చనిపోయారు, అందుకే నేను ఆ పండగకి దూరంగా ఉన్నాను.
టిఫిన్ చేస్తున్నామండి. ఓకే, ఇక్కడ దోశ తింటున్నామండి. హనమ్మ కూడా పెడితే హనమ్మ కూడా వెయిట్ చేస్తుంది. ఇదిగానే తిను
తోక ఊపుతుంది.
తిను. హనమ్మని అంటే చూపించరా. హనమ్మ మేడ అంతా తిప్పుకుంటుంది ఇక్కడ.
చూపించు.
తినదంట. తినవా?
హనీ
నేను వేరే వాళ్ళకి ఇచ్చేసా, తర్వాత
హనీ హనీ దా దా ఇట్రా.
మీ ఇంటి పైన వాళ్ళు ఉంటుంది ఆ కుక్క, దీని లాగా ఉంటుంది ఆ కుక్క.
అరిసిద్ది బాగా. అవును.
ఆ కుక్కను చూస్తేనే భయం వేసింది నాకు.
అనమ్మ అనమ్మను తీసుకొని వెళ్తున్నాను లోపలికి. అట్టే అక్కడికి ఇటు ఇటు దారి ఇట్రా. సన్నీ అయితే లోపలికి వెళ్ళిండు. అని అంటే అక్కడికి ఏయ్ ఇట్రా. అన్నమ్మ అయితే ఇక్కడికి వచ్చిందండి. సన్నీ అయితే లోపలికి వెళ్ళిండు. మేమైతే లోపలికి వచ్చాము. సన్నీ రూమ్లోకి వెళ్ళిండు. అనమ్మని తీసుకురమ్మన్నప్పుడు తీసుకొని వెళ్తే, ఎందుకంటే అక్కడ రూమ్లో నిల్చోలేదు కదా, అందుకని ఇక్కడ కూర్చోబెట్టా నేను. ఫ్యాన్ కూడా తిరుగుతుంది కదా అందుకని.
అని బ్యాగ్ తెలిసి వెళ్ళిపోదాం.
ఇక్కడికి వచ్చిన తర్వాత సన్నీ టాబ్లెట్లు తెమ్మని నేను పంపిస్తున్నాండి, డబ్బులు ఇవ్వకోకుండా. డబ్బులు ఎవరు ఇస్తారు, డబ్బులు మెయింటైన్ చేసేది నువ్వే కదా అని అడుగుతున్నాడు. అందుకని వాడికి నిజంగా అనమ్మ ఇష్టం ఉంటే వాడు వెళ్ళి మెడిసిన్ తీసుకురావాలి, నేను డబ్బులు అయితే ఇవ్వను, వాడే మెడిసిన్ తీసుకురావాలని చెప్పా. వెళ్ళు, నాకెందుకు, నువ్వు మెడిసిన్ తీసుకొని వచ్చేసాయి. అనమ్మ కోసం మాత్రం తేలవా ఏంటి చెప్పు.
అని వెళ్ళి తెచ్చుకుందాం.
అనమ్మ కోసం కష్టపడేదాన్ని పని చేసి అనమ్మని హాస్పిటల్లో చూపించాలి కదా అనమ్మ. అనమ్మ కూడా ఎందుకే తిట్టుకుంటుందండి, ఎందుకంటే రూమ్లో తీసుకెళ్తాడు, ఇంజక్షన్ చేపిస్తుండో, ఆ కర్రోడితో నేను వెళ్ళను అని చెప్పేసి అనమ్మ ఫీల్ అవుతుంది ఇప్పుడు
దా దా, దా, దా ఇవ్వ.
కదనమ్మ. సరే సరే ఫీల్ అవ్వ మాకు, నీతో మాట్లాడదంట్రా అసలు నువ్వు అన్నా కూడా నీ వంక కూడా చూడట్లా అని నువ్వంటే కోపం వచ్చేసింది దానికి. ప్రతిసారి ఇదే చేస్తున్నావు అంట నువ్వు హాస్పిటల్లో తీసుకొచ్చి. ఎంత తీసుకుంటున్నావు? మెడిసిన్ తీసుకొచ్చిన తర్వాత చూపిస్తానండి.
ఏమమ్మ డబ్బులు ఆడ తెచ్చావు?
మళ్ళీ మెడిసిన్ ఇచ్చారు మనకి పదిహేను రోజులకి. ఆ తర్వాత ఎక్స్రే తీస్తా అన్నారు. కాలు కొంచెం వాపు తగ్గింది కదమ్మా, తర్వాత చూద్దామని చెప్పారు. మెడిసిన్ తీసుకొని రా నాన్న త్వరగా.
హనమ్మ ఎవరు?
ఇది
ఇది వచ్చేసి డైలీ ఏమన్నా రెండు రోజులు ఉంటే అంత తిన్నాక.
ఇది తిన్నాక,
ఆ, ఇది
ఇది ఇది ఉదయం సాయంత్రం.
ఫస్ట్ ఏడు రోజులు పొద్దున సాయంత్రం, మిగతా రోజులన్నీ తర్వాత. జస్ట్ రెండు వేల ఏడు వందలు డెబ్బై రూపాయలు, రెండు వేల డెబ్బై రూపాయలు జస్ట్ ఆ రెండే.
ఈ రెండు వచ్చేసి రెండు వేల డెబ్బై రూపాయలు. ఈ రెండింటికి ఈ రేటు ఎక్కువ అనుకుంటా.
ఆ,
మనం ఇక్కడ ఫ్రీ అని అనుకోవద్దండి, మనకి ఫ్రీ ఏం కాదు, ఫీజు ఒకటే ఫ్రీ అంతే. సేమ్ రేటు యాభై రూపాయలు.
ఫీజు కూడా యాభై రూపాయలు ఏం ఫ్రీగా చేస్తా? ఆ, యాభై రూపాయలు.
యాభై రూపాయలు కాకపోతే బయట మూడు వందలా, బయట మూడు వందలు, ఇక్కడేమో యాభై రూపాయలు అంతే, తేడా ఏం లేదు.
ఆ, ఆ.
కానీ నీట్గా ఉంటుందండి, గవర్నమెంట్ హాస్పిటల్ అని కాదు, చాలా నీట్గా ఉంటుంది ఇక్కడ మనకి. ఇంకా అన్నం అల్లాడుతుంది, అన్నమ్మని తీసుకుని వెళ్ళాలి, వాటర్ కూడా అవుతుంది. అన్నమ్మ కోసం పాలు తాగట్లేదు. ఇదిగో
పట్టుకొని కింద పడేస్తే టైంలో పట్టు
అదిగో తినిపించా, తిను.
బాగా తినేస్తుంది.
ఇట్రా దా. ఎటు వెళ్ళారు సన్నీ?
అటండి, ఆటో ఒకటి ఉంది.
దమ్మా ఇట్రా. తాగనివ్వండి, అటు దగ్గరికి వెళ్ళి.
లేదు లేదు లేదు.
అవి ఎవరన్నా వదిలేసారా లేకపోతే ఎప్పటి నుంచి ఉంటున్నాయి అవి ఇక్కడ?
ఆహా, రెండు అరుచుకుంటున్నాయి,
అతను అడిగాను.
తాగుతున్నాయిలే కానీ కొన్ని అటు వెళ్ళినాయి. అవి
అది తాగనీదండి అది.
ఆ, రెండు చెదొకటి తాగుతున్నాయిలే, తాగనండి.
రెండు నాలుగు రెండు అలాగే ఉన్నాయి.
రెండు లాగా.
రెండు సేమ్ ఒకలానే ఉన్నాయి.